అన్నీ బాగున్నాయి. ఇది బాగుంది. ఇందాక ఆరెంజ్ ఉంది. గ్రీన్ కూడా బాగుంది.
మీకు క్వాలిటీ ఎలా అనిపిస్తుందో చెప్పండి.
ఇది ఎంతమ్మా గ్రీన్? ఇది 10,000. చెప్పమ్మా.
క్వాలిటీ?
క్వాలిటీ చాలా బాగుందమ్మా.
Cost?
Pricing, quality, everything fine అండి. ఎందుకంటే మనకు జస్ట్ ఫ్యాన్సీ శారీస్, పవర్లూమ్ శారీస్ మనకు 2,000 to 3,000 rupees ఉన్నాయి. ఇది హ్యాండ్ వీవింగ్. సో దానికి లెబోరియస్ వర్క్ ఎక్కువ ఉంటుంది కాబట్టి దానికి మనం అసలు వాళ్ళ దానికి విలువ కట్టలేము.
అవును.
ఎందుకంటే I know, నాకు వాటి యొక్క వాల్యూ తెలుసు. నేను వచ్చేసి handlooms, block prints and natural డైస్లో ఉన్నాను కాబట్టి ఈ ఫీల్డ్ ఎలా ఉంటుంది.
ఓకే.
ఇది యాక్చువల్లీ నిజంగా చెప్పాలంటే ఇది మనసు పెట్టి చేస్తేనే అంత బ్రహ్మాండమైన డిజైన్ వస్తుంది.
Okay madam.
ఏదో వర్క్ చేస్తున్నాం అనేది కాకుండా ఆ వర్క్లో వాళ్ళ మొత్తం వాళ్ళ కాన్సన్ట్రేషన్ పెట్టి చేస్తారు కాబట్టి అంత బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ బ్రైడ్స్ కానీ ఎనీ విమెన్ కట్టుకున్నా అందుకే అంత బ్యూటిఫుల్గా కనిపిస్తారు.
Thank you madam.
కాబట్టి ఎవర్ గ్రీన్ హ్యాండ్లూమ్స్.
అంటే మీరేం చేస్తుంటారు?
యాక్చువల్గా నేను వచ్చేసి ఐటీఎం కాలేజ్తో పనిచేశానమ్మా. Software science institute for technology and management, simultaneously Warangal all India రేడియోతో పనిచేశాను.
ఓకే.
Then quit చేసి నేను ఇది ఇంట్రెస్ట్గా బ్లాక్ ప్రింట్స్, న్యాచురల్ డైస్ నేర్చుకున్నాను.
న్యాచురల్ డైస్ చేస్తుంటారు.
న్యాచురల్ డైస్లో ఉన్నాను.
ఓకే. Thank you.
So ఇది 100%, 100%.
అంటే మీకు క్వాలిటీ బాగా తెలుస్తుంది. ఓకే.
ఎందుకంటే నాకు 9 మంది వీవర్స్ ఉన్నారు. నాకు ఇచ్చేవాళ్ళు మెటీరియల్ ఇస్తారు ఎప్పుడు. నాకు నెల్లూరు నుంచి, చెన్నై నుంచి మెటీరియల్ వస్తుంటుంది. కాబట్టి నాకు ఈ వర్క్లో ఉన్న ఇక్కడ పోచంపల్లి నుంచి కూడా వస్తుంది.
ఈ శారీ చూసి చెప్పండి మేడం, ఎలా ఉందో.
చాలా అండి, చాలా బాగుంది. And colour combination awesome colour combination.
Thank you.
And కట్టుకుంటే నేను చెప్పాను కదా, వాళ్ళు ఎంత మనసు పెట్టి చేస్తారో అంత అందంగా, అందుకే మనం కనిపిస్తామేమో కట్టుకుంటే. కాబట్టి అందమైన Colours, అందమైన కాంబినేషన్స్, అసలు వీటికి తిరుగులేదండి.
Thank you. Colourful. ఓకే అండి.
అందుకని ఎప్పుడైనా మనం ఏంటి అంటే మన హ్యాండ్లూమ్స్ని కాపాడుకుందాం, చేనేతను కాపాడుకుందాం అండ్ promote చేద్దాం.
కింద తీసుకో. Thank you madam.
అది అందరి మన సామాజిక బాధ్యత అన్నమాట.
Thank you madam.
చూడండి ఎంత బ్యూటిఫుల్ కలర్ అసలు. కాబట్టి అదిరిపోయే కాంబినేషన్ అన్నమాట.
కాంబినేషన్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
చాలా బాగుంది. ఇక ప్రైస్ అయితే చాలా రీజనబుల్ అండి.
ఈ కాంబినేషన్ చూడండి, ఆరెంజ్ అండ్ పాలపిట్ట రంగు, చాలా బాగుంది.
చాలా చాలా అవును, చాలా కాంబినేషన్. ఏంటి ఒకటి ఏంటి అంటే అసలు ఇవి మనం కాపాడుకోకపోతే నెక్స్ట్ తరాలు అసలు చూడరు.
చూడరు, అవును.
ఎందుకంటే పవర్లూమ్ వచ్చాక అసలు నిజంగా చెప్పాను కదా అయిపోతుంది.
అంతా మిక్స్ అండ్ మ్యాచ్ అయిపోయింది.
కాబట్టి మన అందరి సామాజిక బాధ్యత ఏంటి అంటే హ్యాండ్లూమ్స్ని ప్రమోట్ చేయాలి, చేనేత అన్నలను కాపాడుకోవాలి. so అప్పుడే మనం మన సమాజంలో ఈ చేనేత అనేది మిగులుతుంది.
Thank you madam. Thank you so much.
కాబట్టి మన అందరి బాధ్యతగా చేనేతను వాడదాము, చేనేత అన్నలను కాపాడుకుందాం. Thank you so much.
Thank you, thank you so much madam. Thank you.